News Andhra. విద్యాభివృద్ధి గ్రామీణ ప్రాంత కళాశాలల పాత్ర అభినందనీయం. తక్కువ ఫీజులతో గ్రామీణ ప్రాంతాల్లో విద్యాసంస్థలు నిర్వహిస్తున్న వారు చేస్తున్న సేవలు అభినందనీయమని గృహ నిర్మాణ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ మాత్యులు కొలుసు పార్థసారథి అన్నారు. స్థానిక శ్రీ సిద్ధార్థ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ విద్యను అభ్యసించి మంచి మార్కులు సాధించి విద్యార్థులను ఆయన తన కార్యాలయంలో అభినందించారు. జేఈఈ మెయిన్స్ 2025 97.69% సాధించిన ఆరవ మధు వినయ్, ద్వితీయ ఇంటర్ ఎంపీసీ గ్రూప్లో 989 మార్కులు సాధించిన పి ఆకాంక్ష, ప్రథమ ఇంటర్ ఎంపీసీ గ్రూప్లో 465 మార్కులు సాధించిన జి పూజిత, ద్వితీయ సిఈసి 965 మార్కులు సాధించిన పి వెంకన్నబాబులను అభినందించారు. ఈ కార్యక్రమంలో శ్రీ సిద్ధార్థ జూనియర్ కళాశాల director Gollapudi Ravibabu, principal G Srimannarayana, T Anoj Kumar, ప్రభుత్వ ఆసుపత్రి డెవలప్మెంట్ కమిటీ ఇళయరాజా, ఇతర అధ్యాపకులు మరియు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.